ఒక సొంత ఇల్లు ఉండాలనేది ఒక పేద తరగతికే కాదు, మధ్య తరగతికి అందరికీ కూడా ఒక కలే. అంటే ఇమీడియట్గా సొంత ఇల్లు లేకుండా అద్దెల్లో ఉన్న వాళ్ళు ఎప్పటికైనా మాకు సొంత ఇల్లు కావాలనుకుంటారు. అలాగే పేద తరగతికి మాత్రమే ప్రభుత్వం సాయం చేస్తుంది, మధ్య తరగతి ప్రజల మాట ఏంటి అన్నప్పుడు ఇందులో అయితే నేను ఘంటాపథంగా చెప్పగలను, Journalist sai ఛానల్లో Journalist sai గారి వీడియోలో చాలా వరకు మధ్యతరగతి వాళ్ళకి ఈ పథకం ఇవ్వండి, ఆ పథకం ఇవ్వండి అని కొన్ని కోకొల్లలుగా వీడియోలు ఒకటి రెండు అని కాదు, ఎప్పటి నుంచో ఏ ప్రభుత్వం ఉన్నా చెప్పుకుంటూనే వస్తున్నారు, మేము కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. అయితే మరి ఇప్పుడు ప్రభుత్వం ఆ దిశగా నిర్ణయం తీసుకోబోతుందా? తాజాగా చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు కానీ, హౌసింగ్ కార్పొరేషన్కి ఇచ్చిన ఆదేశాలు, హౌసింగ్ ఒక కొత్త పథకాన్ని, అంటే పేద ప్రజలకి మధ్యతరగతి ప్రజలకు కూడా ఇళ్లకు సంబంధించి కొత్త పథకాన్ని తీసుకురండి అంటూ ఆదేశాలు ఇవ్వడం నిజంగానే శుభవార్త. ఇది మాటల వరకే పరిమితం అవుతుందా? దీని మీద కొన్ని సందేహాలు, అనుమానాలు కూడా ఉన్నాయి. వీటన్ని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, చాలాసార్లు మీరు చెప్పారు, ఎందుకంటే నాకు చాలా మెయిల్స్ వస్తూ ఉంటాయి ఈ టాపిక్ మీ సాయి గారు రేజ్ చేశారంటే. ఒకసారి మనకు మీకు గుర్తుంటే ప్రకాశం జిల్లా వెళ్ళినప్పుడు ఒక కేబుల్ దాన్ని ఆయన ఒక ఆయన పని కట్టుకొచ్చి కూడా మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ఆ ఎమ్మెల్యే ఆయన ఎవరు, ఎమ్మెల్యే కూడా వచ్చారు, నాకు బాగా గుర్తు.
హ్మ్.
ఇప్పుడు అంటే నాకు ఎందుకు కంపేర్ చేస్తున్నానంటే, ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, నేను బాబు గారు ఒక రకంగా ఓకే మీరు తీసుకున్నారా లేదా అని నాకు తెలియదు, కానీ అది పక్కన పెడితే ఒక రకంగా మంచి కాన్సెప్ట్ అని అనిపించింది. ఎలా చూడాలి, నిజంగా సాధ్యం అవుతుందా?
ఖచ్చితంగా చంద్రబాబు గారు అద్భుతమైన ఆలోచన చేశారు. గతంలో ఇది సాధ్యమయ్యేది. ఇది బాబు, రాజశేఖర్ రెడ్డి ఈ టెన్యూర్లను పక్కన పెడితే మనకి ఇదివరకు హౌసింగ్ బోర్డులని ఉండే. ప్రతి ఊళ్ళో కూడా హౌసింగ్ బోర్డు కాలనీలు అంటారు. ఇప్పుడు కేపీహెచ్బి ఏంటి, కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీ, మాకు విజయవాడలో భవానీపురం హౌసింగ్ బోర్డు కాలనీ.
అవును. అవును. అవును.
అక్కడ గతంలో 45,000 అంటే మధ్యతరగతే.
అంతే. అవును.
అంటే మా చిన్న టైంలో 45,000 అంటే ఆ రోజుల్లో 10 లక్షల సంపాదన ఉన్న వాళ్ళకి 45,000 పెద్ద కష్టం కాదు. ఆ రోజుల్లో 10 లక్షలు అంటే ఇవాళ 1 కోటి రూపాయలతో సమానం.
అవును. అంతే.
10 లక్షల చేతిలో ఉన్నటువంటి వాళ్ళకి 45,000 రూపాయలకి ఇల్లు దొరుకుతుంటే హ్యాపీ కదా.
అవును.
చక్కగా అట్లా తీసుకున్నటువంటి వాళ్ళు ఇవాళ రోజున అది 15-20 లక్షలు ఉంది.
పెరుగుతుంది కదా మార్కెట్.
సింపుల్గా డబుల్ బెడ్రూమ్ హౌసు, చాలా ప్రశాంతంగా ఏళ్ళు.
అవును. డబుల్ బెడ్రూమ్ హౌస్.
దాంట్లో సమస్యలు ఉంటాయి, ఏది గోడలు చిల్లు పడతాయా లేకపోతే కారుతుంటాయా ఏయో ఒకటి.
అవును. అవును. ఉంటాయి.
బట్ దాన్ని సర్దుకుంటూ కూడా వాళ్ళు మధ్యతరగతి అనేటటువంటి వాళ్ళు సొంత ఇల్లు అనేది వాళ్ళ జీవితంలో ఒక కళ.
అవును.
ఒక మధ్యతరగతి ఇంట్లో ఒక పనమ్మాయి పనిచేస్తుంటుంది. విచిత్రం ఎట్లా ఉంటుందంటే ఈ పనమ్మాయికి ఉచిత సంక్షేమ పథకాల కింద ఇల్లు ఫ్రీగా వస్తుంది.
సొంత ఇల్లు ఉంటుంది.
అదే సందర్భంలో ఆ ఇంటిని అద్దెకిచ్చే యజమాని ధనవంతుడు కాబట్టి అతని సొంతం.
అవును.
మధ్యలో ఆ ఇంట్లో అద్దెకుండే మధ్యతరగతి మాత్రం ఇద్దరికి పే చేసుకోవాలి. పైన అద్దె కట్టాలి, ఇక్కడ వీళ్ళకి చేసుకోవాలి.
అవును. కట్టాలి. అవును.
సొంత ఇల్లు అనేది మధ్యతరగతికి కలగానే మిగిలిపోతుంది. ఎందుకంటే ఇవాళ రోజున పేదలకు ఇవ్వబడినటువంటి ఇల్లు, ఫర్ ఎగ్జాంపుల్ మా బెజవాడలోనే తీసుకుంటే సింగనగరు, నేను నా కళ్ళెదురుగుండా కనబడింది. ఒకప్పుడు విజయవాడ పాత బస్ స్టాండ్, ఇప్పుడున్న కొత్త బస్ స్టాండ్ ఉంది కదా, ఆ బస్ స్టాండ్ని తీసుకెళ్ళి బస్ స్టాండ్ని కట్టే టైంలో భాస్కరరావుపేట బస్ డిపో అనేది ఉండేది.
హ్మ్. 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 అవును.
అక్కడ వాస్తవంగా చెత్త అదంతా పోసేవాళ్ళు, వాటిని నేర్కోవడానికి కొంతమంది ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి పునరావాసం పేరుతో ప్రారంభించినటువంటి స్కీము.
హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు మనం చూసే కృష్ణలంక హైవే ఉంది కదా, ఆ హైవేకి అటు ఇటు ఇదివరకు ఇల్లుండే, పాకలుండే, రోడ్డుకు ఆనుకుని ఇవాళ పార్క్ కనబడుతుంది చూడండి, అదంతా ఇళ్ళే ఒకప్పుడు.
హ్మ్. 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 అవును.
వాళ్ళందరినీ కూడా ఆ హైవేని కరెక్ట్గా ఉండేటట్టు క్లియర్ చేయడం కోసమని వాళ్ళందరికీ ఇచ్చినటువంటి ఇళ్ళే ఇవాళ సింగనగర్.
హ్మ్.
ఇవాళ మన ఫ్లైఓవర్ దిగిన దగ్గర నుంచి కుందావారి కంట్రీకి దాకా మొత్తం కూడా అట్లాంటి ఇళ్ళే.
అదే. అవును. హ్మ్.
వాళ్ళకి ఆ రోజుల్లో మేము సిటీ కేబుల్లో ఉన్నప్పుడు కవర్ చేస్తున్నప్పుడు ప్రవీణ్ ప్రకాష్ వీళ్ళు ఉన్నప్పుడే షిఫ్ట్ చేశారు.
హ్మ్.
ఎలా అంటే వీళ్ళని ఎన్నిసార్లు షిఫ్ట్ చేయమన్నా ఇల్లు కేటాయించినా పోరు అక్కడికి, ఆ మూల మేము ఎక్కడ అంటారు, వీళ్ళకి ఇక్కడ కట్టించి ఇవ్వలేరు కదా.
అవును. హ్మ్. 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 అవును. ఇవ్వలేరు.
దాని మీద గొడవలు జరిగినాయి, అన్నీ అయిపోయినాయి.
హ్మ్.
తర్వాత బలవంతంగానే తీసుకెళ్లారు. ఎట్లా అంటే ఓ లారీ తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టి ఇంట్లో సామాన్లను బలవంతంగా లారీలో ఎక్కించి తీసుకెళ్లి సింగనగర్లో ఆ ఇంట్లో వదిలేయడం, వాళ్ళకి ఫిక్స్ చేసిన తాళం చేతికిచ్చి.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఆ రోజున ఆ కసితో 5,000కి 10,000కి అమ్మేశారు.
హ్మ్.
ఇక్కడ మేమేం చేసుకుంటామని మళ్ళీ వెళ్ళి కృష్ణలంక కృష్ణానది లోపల ఇల్లు వేసుకున్నారు.
ఓకే. హ్మ్.
అట్లాంటి వాళ్ళు 5,000 10,000 ఇక్కడ అమ్ముకున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
బట్ ఇవాళ ఆ ఇల్లు ఎంత ఉందో కోటి, సింగనగర్లో ఫ్లైఓవర్ దాటగానే కోటి రూపాయలు ఉంది.
హ్మ్.
ఆ సందులోకి తిరిగితే బోళ్ళు అంత ఉంది.
అవును. అవును. అవును.
ఇంకా ఇవాళ అయితే 50 గజాలు 40 గజాలు అట్లాగొస్తున్నాయి. ఆ రోజుల్లో 120 గజాలు ఇల్లు ఒక్కొక్కటి.
హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ 120 గజాలు సింగనగర్లో కోటి రూపాయలు దాటింది. ఆ పక్కన ఉన్న నందమూరి నగర్లో 2 కోట్లు 1.5 కోటి రూపాయలు చెప్తున్నారు.
హ్మ్. అబ్బా! హ్మ్.
అంటే దాని వాల్యూ ఎట్లుందో చూడండి.
హ్మ్. అవును.
మధ్యతరగతికి ఆ రోజు నుంచి మేము నా కళ్ళెదురుకుండా ఆ టైంలో నేను 2,000 అద్దె కట్టేవాడిని.
హ్మ్.
2,000 అద్దె కట్టేటటువంటి సిచ్యుయేషన్లో ఇదే సరే అప్పటికి సిటీ కేబుల్ కదా 600 అద్దె నాది.
హ్మ్.
600 అద్దెలో ఉన్నటువంటి వాడిని నేను 15,000 దాకా అద్దె కడతానే ఉన్నా.
హ్మ్.
15,000 జెమినీలోకి వచ్చే టైంకి 15,000 అద్దె. ఆ తర్వాత జెమినీలో 1 lakh salary ఇచ్చినప్పుడు ట్యాక్స్ ఎక్కువ పోతుందని చెప్పి అప్పుడు ఆడిటర్ని అడిగితే మీరు ఇల్లు కొనుక్కోండి, దాని ద్వారా మీకు ఎగ్జామ్షన్ ఉంటుంది అన్నప్పుడు నేను కొనుక్కున్న ఇల్లు అది.
హ్మ్. హ్మ్.
ఎప్పటికీ దాదాపుగా జెమినీ న్యూస్కి ఇన్ఛార్జిగా వెళ్ళినటువంటి టైం అంటే 2012.
హ్మ్. హ్మ్.
నేను నా ఉద్యోగంలోకి 94లో వస్తే 2012-13 సంవత్సరంలో ఇల్లు కొనగలిగాను.
హ్మ్. హ్మ్.
అది కూడా 1,00,000 రూపాయల జీతం వచ్చింది కదా.
హ్మ్.
లేకపోతే అసలు ఇల్లు అనేది నా జీవితంలో సాధ్యమా?
హ్మ్.
ఆ ఇల్లు తీసుకున్న రోజు నాకు బాగా గుర్తు, మా నాన్న గట్టిగా దగ్గరికి తీసుకుని భావోద్వేగానికి గురయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఒకప్పుడు మాకు తెనాలిలో సొంత ఇల్లు ఉండేది, చాలా పెద్ద ఇల్లు ఉండేదట.
హ్మ్. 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 హ్మ్.
అది నేను పుట్టేటప్పటికే లేదు.
అదే. హ్మ్.
అది అప్పటి నుంచి మా జీవితంలో సొంత ఇల్లు అనేది లేదు, కలగా మిగిలిపోయింది.
ఒక కలగా మిగిలిపోయింది తర్వాత. హ్మ్. హ్మ్.
మా నాన్న బ్రతికున్నంత వరకు వల్లగాలేదు, ఆయనకి వేరేగా తీద్దామన్నా కూడా వల్లగాలేదు.
హ్మ్.
అదే. అవును.
నేను కొన్నప్పుడు ఆ రోజున అలాంటి భావోద్వేగానికి గురయ్యారు.
హ్మ్.
అంటే ఒక సొంత ఇల్లు అనేటటువంటి విలువ నాకు ఆ రోజున అనిపించింది.
హ్మ్.
అంటే మనం కొనాలి అనుకునే కోరిక వేరు.
అవును. అవును.
అప్పటికే అద్దెలకు ఉన్న ప్రతి చోట ఏదో ఒక రకమంది మంచినీళ్ళకి ఇబ్బంది పెడతారు ఒకళ్ళు, నాలుగు బిందెలు తీసుకోవాలంటారు, అంట్లు ఎక్కడ పెట్టాలంటారు, ఊడిపడం ఇట్లా చేయాలంటారు.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఇంట్లో ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఓ రకంగా చెప్పాలంటే ఇంట్లో అద్దెకున్నటువంటి వాళ్ళ విషయంలో నా ఇష్టం వచ్చినట్టు మీరు ఉండాలని యజమాని అంటారు.
అంతే. అవును.
ఇంట్లో భర్త ఇష్టం వచ్చినట్టే భార్య ఉండని రోజులు.
హ్మ్.
కానీ కుటుంబం కుటుంబం వాళ్ళు చెప్పినట్టు ఉండాలనేటటువంటి ఆలోచన తీరు ఉంటుంది.
హ్మ్.
మనం గట్టిగా మాట్లాడితే బాధ, గట్టిగా నవ్వితే బాధ, టీవీ పెట్టుకుంటే బాధ, సౌండ్ పెట్టుకుంటే బాధ, రచ్చ రచ్చ నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఏదో ఒకటి కంప్లైంట్, పక్కింటి వాళ్ళు అట్ట అంటున్నారు, పక్క పోర్షన్ వాళ్ళు ఇట్ట అంటున్నారు అన్నట్టు ఏదో ఒక ఇష్యూని సర్దుకు బ్రతకాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన సొంత ఇంట్లో మన ఇష్టం వచ్చినట్టు బతుకుతాం, ఇది సహజంగా.
అవును. హ్మ్.
అట్లాంటి మధ్యతరగతికి సుదీర్ఘకాలం తర్వాత ఇంతకుముందు jagan కూడా అప్పుడేంటి ఇల్లు కట్టించేయడం కష్టమని చెప్పి స్థలాలు ఇస్తానన్నాడు.
హ్మ్. అవును.
మొదట్లో ఏదో ఒకటి అనౌన్స్ చేశాడు, ఆ తర్వాత ఆగిపోయింది.
అవును.
మళ్ళీ ఎలక్షన్స్ ముందు ఏదో చెప్పాడు, తీసుకున్నారు.
అప్పుడు అప్లికేషన్‌లు కూడా తీసుకున్నారు సచివాలయంలో అందరి దగ్గర. హ్మ్.
ఆ తర్వాత చూస్తే మళ్ళీ ఎలక్షన్స్ ముందు ఏదో అన్నారు, జిల్లా జిల్లాకి అన్నారు, అది ఎటు కాకుండా పోయింది.
హ్మ్. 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 కానీ ఇక్కడ డౌట్ ఏంటంటే అండి, ఇప్పుడు పేదల విషయంలో ఆయన సెంటు, సెంటున్నర అన్నారు. ఈయన 2 సెంట్లు, 3 సెంట్లు అనేస్తున్నారు. ఆయన ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు అందులో మిగిలిన ఎక్కడైతే లేఅవుట్లు ఉన్నాయో అవి పెండింగ్ కూడా ఈయన క్లియర్ చేసి ఇచ్చేద్దాం అనుకుంటున్నారు. పేదల విషయంలో అంటే చెప్పినన్ని ఇవ్వకపోయినా ఇప్పుడు 32 లక్షలు ఎన్నో పట్టాలు ఇచ్చారు వాళ్ళకి. అందులో ఎన్ని నిర్మాణాలు ఉన్నాయి, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటండి? కానీ ఈ మధ్య తరగతి అలాగే జర్నలిస్టులు ఈ రెండింటి విషయంలో మాటలు బాగానే ఉంటున్నాయి. ఇందాక మీరు అన్నట్టు అప్లికేషన్లు తీసుకోవడం ఆగిపోవడం, జర్నలిస్టులు కూడా ఒకప్పటికి ఇచ్చారు, జర్నలిస్టుల కాలనీలు ఉన్నాయి, నేను లేదనట్లేదు. కానీ ఈ మధ్య కాలం వచ్చేసరికి వీళ్ళిద్దరికీ కూడా అంటే విధి విధానాల దగ్గర ఆగుతుందా, లేదంటే సాధ్యాసాధ్యాల దగ్గర ప్రభుత్వాలు వెనకడుగేస్తున్నాయా? మొదలంటూ జరుగుతుంది అంతే, మొదల దగ్గరే ఆగిపోతుంది. ఎక్కడ లోపం?
30 ఏళ్ళు అయిందండి జర్నలిస్టులకి స్థలాలు ఇచ్చి.
అదే అంటే ఒకప్పుడు ఎప్పుడో.
మిగతా అది ఎక్కడంటే ఏ స్ట్రింగర్లకి రాజీవ్ గృహకల్ప ఇళ్ళు అట్లాంటి రాజశేఖర రెడ్డి టైంలో ఎమ్మెల్యేలతో అట్లా ఇప్పించుకోవడం తప్పించి జర్నలిస్టులకంటూ ఒక స్థలం ఫిక్స్ అయ్యి ఇవ్వడం అన్నటువంటి 25-30 ఏళ్ళు దాటిపోయింది.
అవును. హ్మ్.
నా విజయవాడలో జర్నలిస్టులకంటూ తుదిసారి ఇచ్చినటువంటిది ఏదన్నా ఉందంటే ఇప్పుడు సిద్ధార్థ కాలేజ్ ఉంది కదా, ఆ సిద్ధార్థ కాలేజ్ ఎదురుగుండా ఉన్నటువంటి ఏరియా, పర్వతనేని సిద్ధార్థ కాలేజ్ ఎదురుగుండా ఉన్నటువంటి ఆ రోడ్లన్నీ ఆ కొండ ప్రాంతంలో ఇచ్చినవన్నీ కూడా అప్పట్లో జర్నలిస్టులకి.
హ్మ్. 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 హ్మ్.
ఒకే ఒక్క ఆయన ఏంటంటే ఆ కొండ పక్కన ఎవడుంటాడో ఆ రోజుల్లోనే అందరూ అమ్మేసుకుంటే ఒకే ఒక్క ఆయన మన జనతా పేపర్ రిపోర్టర్ ఒక్క ఆయన మాత్రం అట్టు పెట్టుకుని నాకు తెలిసి వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయాక దాన్ని ఒక కోటికో కోటిన్నరకు అమ్ముకుని అది ఫిక్స్ చేసుకుని బతుకుతున్నాడు.
అది. అవును. హుహు. హ్మ్. హ్మ్. మంచిది.
జర్నలిస్ట్కి ఇల్లు అనేటటువంటి అవసరం ఏంటంటే ఒక ధైర్యం వస్తుంది.
అవును.
నా సొంతపు ఇల్లు ఉన్నప్పుడు మనం ఎవరి దగ్గర తల వంచక్కర్లేదు, అంటే నిజాయితీగా పనిచేసుకోవడానికి ఒక ధైర్యం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మేనేజ్మెంట్కి మనకు నచ్చినట్టు అంటే వాళ్ళు కోరుకున్నట్టు మనం చేయలేము అనుకున్నప్పుడు నిశ్శబ్దంగా బయటకు వచ్చి, లేదా వాళ్ళు వద్దనుకున్నప్పుడు నిశ్శబ్దంగా బయటకు వచ్చి మన బతుకు మనం బతకగలం.
హ్మ్. అవును.
ఎట్లాగూ చంద్రబాబు గారు ఇచ్చే అదేదో అన్న క్యాంటీన్లు ఉన్నాయి కాబట్టి భోజనం టిఫిన్ చేసుకునే బతికేయచ్చు, మన సొంత ఇల్లు అంటూ ఉంటాయి ప్రస్తుతానికి.
హ్మ్. హ్మ్. భోంచేయొచ్చు. అవును. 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 హ్మ్.
కాబట్టి అదొకటి ఏర్పాటు చేయడం అనేది అవసరం.
హ్మ్.
అయితే మధ్యతరగతి ఇది మాటలకి పరిమితం కాకుండా ఇక్కడ పార్థసారథి గారి మీద నాకు నమ్మకం ఉంది, అందుకని నేను దీని మీద నమ్ముతున్నా.
హుహు.
ఎందుకంటే ఇనిషియేటివ్ తీసుకున్న తర్వాత కష్టపడే మనస్తత్వం, గ్రౌండ్ దాకా పనిచేసే మనస్తత్వం ఉన్నాడు పార్థసారథి.
మంత్రి. హ్మ్.
ఇంతకుముందు కూడా నేను చూశాను ఆయన వ్యక్తిగతంగా కూడా నాకు ఎరుగుదురు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆయనకి ఇప్పుడు అప్పజెప్పడం అన్నటువంటిది చాలా మంచి ఆలోచన.
హ్మ్.
దాని ద్వారా చాలా కీలకమైనటువంటి మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఎలా సాధ్యం సహజంగా ఈ పోచుకోలు ఉపన్యాసాలు సోషల్ మీడియాలో ఊరు చివర కట్టారు, ఈ సొల్లి తీసేయండి.
అవును. మెయిన్ అదే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఊరు మధ్యలో తీయాలంటే ఊరు మధ్యలో ఉన్న 100 ఇళ్ళు పగలగొట్టి ఎవడు ఇంకోటికి ఇవ్వడు, ఊరు బయటే.
కష్టం. అది జరగని పనది. హ్మ్.
కాకపోతే దానికి ఊరుతో అనుసంధానం అయ్యే రోడ్లు వేయాలి, ఫెసిలిటీ ఇవ్వాలి, మౌలిక వసతులు, మంచినీళ్ళు గట్రా గట్రా అవన్నీ ఏర్పాటు చేయాలి.
బయటే ఇవ్వాలి. హ్మ్. మౌలిక వసతులన్నీ కల్పించాలి. డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్స్.
ఇది 1 కిలోమీటర్ దూరం పెట్టండి, 2 కిలోమీటర్ల దూరం పెట్టండి, 5 కిలోమీటర్లు, బట్ అవి ఇవ్వండి, మౌలిక సదుపాయాలు ఇవ్వండి.
ఇవ్వాలి. హ్మ్. ఇవ్వాలి. ఇస్తే అందరూ ఉంటారు.
ఇస్తే ఎవడైనా ఉంటాడు, నెంబర్ 1.
వస్తారు. హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే నా దృష్టిలో నేను రాజశేఖర్ రెడ్డి నుంచి చెప్తూనే ఉన్నా, రాజశేఖర్ రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, తర్వాత చంద్రబాబు గారికి 2014 అప్పుడు చెప్పా, తర్వాత లోకేష్ గారికి కలిసినప్పుడు కూడా చెప్పా, సార్ మిడిల్ క్లాస్కి ఏదైనా చూడండి.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అంటే మనం దీని ద్వారానే చెప్పాం, ఈ ట్రిప్పు నడుస్తున్నది కాబట్టి ఏదన్నా ఆశపడదాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే not only ఇది మిడిల్ క్లాస్ ఏంటంటే నేను గతంలో కూడా చెప్పాను, ఒక స్థలం మాత్రం మీరు చూపించండి, ఓ 25 ఎకరాలు స్థలం మీరు చూపించండి, తక్కువ రేటుకి భూసేకరణ చేయండి.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును.
చేసేసి, లేదా ప్రభుత్వ భూములు ఉంటాయి ప్రతి ఊరు అవుట్స్కట్స్లో, ఆ భూమి తీసుకోండి.
అవును. ఉంటాయి. హ్మ్. హ్మ్.
లేదా ప్రభుత్వ భూమిని ఎవడన్నా ప్రైవేట్ వాడికి ఇచ్చి దానికి బదులుగా ఇక్కడ ఎవడన్నా ఊరు దగ్గరలో ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఎవరికన్నా భూమి ఉంది, ఇక్కడ 10 ఎకరాలు, అవతల ఎక్కడో 15 ఎకరాలు 20 ఎకరాలు ప్రభుత్వం ఉంది, అది వాడికి ఇచ్చేసి ఈ భూమి తీసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగేదో ఒకటి చేయండి.
అవును.
చేసి నేనేమంటానంటే ప్రభుత్వానికి భారం కాకుండా జరగడానికి ఈజీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేబర్కి మళ్ళీ ఫ్రీగా ఇవ్వద్దు, డబ్బులు తీసుకోండి, ఒక 5 లక్షలు 10 లక్షలు తీసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
సింగిల్ బెడ్రూమ్ అయితే 5 లక్షలు, డబుల్ బెడ్రూమ్ అయితే 10 లక్షలు తీసుకోండి.
హ్మ్. హ్మ్.
హౌసింగ్ స్కీమ్ కిందకి పెట్టేయండి.
హ్మ్.
ఎట్లాగా అంటే ఇప్పుడు ఈజీగా ఆ రేంజ్లో మంచి ఇల్లు కావాలంటే ఓ 25 ఎకరాల ల్యాండ్ తీసుకున్నారనుకోండి, ఇచ్చే అక్కడ ఒకటి ఫిక్స్ అనుకున్నారనుకోండి, ఓ 10 ఎకరాలను తీసుకొచ్చి బిల్డర్కి అప్పచెప్పేయండి.
అవును. హ్మ్. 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 హ్మ్.
వెనకాల 15 ఎకరాలు 10 లక్షల్లో ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పండి.
హ్మ్.
ఎప్పుడైతే ఇక్కడ 10 ఎకరాలు వీడి చేతిలో ఉంటుందో ఇది లగ్జరీగా అమ్ముకోవాలనుకుంటాడు కదా.
హ్మ్.
ఇంకోటి జనావాసం ఉన్న చోటకే కదా ఎవరైనా వచ్చేది, ధనికులైనా సరే.
అంతే అండి. అవును.
అలా రావాలంటే వెనకాల కూడా మంచిగా ఉండాలి.
హ్మ్.
లేబర్ అయితే కష్టం, లేదంటే మురికివాడైతే కష్టం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది చక్కగా కడతాడు.
రెండవది, దీంట్లో లాభం వస్తుంది కదా. ఇక్కడ ఒక విల్లాను ఒక అపార్ట్మెంట్ కోటి రూపాయలకు అమ్ముకోవచ్చు. అక్కడ ఆ విధంగా 10 లక్షలకు అమ్మినప్పుడు మధ్యతరగతి వస్తే కనుక ఇక్కడ రేటు పెరుగుతుంది. మధ్యతరగతి వస్తే రేటు పెరుగుతుంది ఖచ్చితంగా, అది గుర్తుపెట్టుకోవాలి.
ఖచ్చితంగా. అవును. అవును. అవును.
లేబర్ వచ్చే చోట పెరగకపోవచ్చు, అక్కడ నార్మల్గా ఉంటాయి. అంతకుముందు జీరో ఉంటే పెరుగుతుంది.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా సింగనగర్కే చూసుకుంటే ఇదివరకటు లేబర్ ఉన్నటువంటి సందర్భంలో 1,00,000, 2 లక్షలు, 5 లక్షలు అట్లాగే. ఇవాళ కోట్లలోకి ఎందుకు పోయింది? ఆ లేబర్ దగ్గర మిడిల్ క్లాస్ కొనేశారు. ఇప్పుడు ఎక్కువగా ఉంది మిడిల్ క్లాస్ అక్కడ, కాబట్టి మిడిల్ క్లాస్ రేటుకి వచ్చేసింది.
అవును.
కాబట్టి ఇప్పుడు అక్కడ ధనికులు ఇప్పుడు కోటి రూపాయలు, కోటిన్నర రూపాయలు నందమూరి నగరు ఆ పక్కన ఉన్నటువంటిది, ఈవెన్ నున్నలో కూడా ఇప్పుడు కోటి రూపాయలు చెప్పేస్తున్నారు వీళ్ళు. అక్కడ దాకా ఎందుకు వెళ్ళింది అంటే మిడిల్ క్లాస్ రావడం.
అవును.
కాబట్టి ఇట్లాంటి ఒక అనుసంధాన వ్యవస్థ ప్రభుత్వం కనుక హౌసింగ్ మీద సీరియస్గా కాన్సన్ట్రేట్ చేస్తే సాధ్యమవుతుంది. లేదు శుభ్రంగా హౌసింగ్ బోర్డే పెట్టేయండి.
కానీ ఇళ్ల విషయంలో పర్టికులర్గా ఈ రెండు మధ్యతరగతి జర్నలిస్టులు రియాలిటీ చెక్ అనేది ఒకసారి మనం మాట్లాడుకుంటే, ఎందుకంటే లాస్ట్ టైం మొన్న ప్రభుత్వం jagan గారి ప్రభుత్వం నాకు తెలిసి ఎందుకు మా కాకినాడలోనే లిస్ట్ కూడా వచ్చేసింది. ఆ లిస్ట్ కూడా నా దగ్గర ఉంది, పీడిఎఫ్ నా దగ్గర ఉంది, ఎవరెవరికి శాంక్షన్ అయింది అనేది. అలాగే జిల్లా కలెక్టర్లు చెప్పారు, స్థలాలు కూడా ఎంపిక చేసేసారు ఆల్మోస్ట్ వైజాగ్ కానీ ఇక్కడ. ఇంకా లాస్ట్ ఎలక్షన్లు వచ్చేసినాయి, ఎందుకు ఇవ్వలేదంటే ఆ రీజన్ నాకైతే తెలియదు, ఆగిపోయింది. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో అలాగే జరుగుతుంది. చివరి నిమిషం వచ్చేసరికి ఆగిపోవడం. అలా మధ్యతరగతి ఇల్లు కూడా ఇందాక మీరు అన్నట్టు మన అప్లికేషన్ ఇవన్నీ మాట్లాడుతున్నారు కానీ హడావుడి జరుగుతుంది, అంత ఆర్భాటం చేస్తున్నారు కానీ చేతికైతే రావట్లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని కూడా అలాగే మనం చూడాలా? స్టార్టింగ్లోనే ఇప్పుడు డిసిషన్ తీసుకుంటున్నారు కాబట్టి అవుతుందని నమ్మచ్చా?
నేను అదే ఆశపడుతున్నా, మొదట్లోనే చెప్పారు కాబట్టి అన్నది, మొదట్లోనే చెప్పారు కాబట్టి.
అక్కడ కూడా ఏమైనా లోపాలు వస్తాయా?
చివరిలో అయితే ఇప్పుడు jagan ఏమో 2 ఏళ్ల తర్వాత 3 ఏళ్ల తర్వాత అన్నాడు. ఆ లాస్ట్ 2 yearsలో అది పూర్తిగా కాబట్టి చెయ్యాలన్న చిత్తశుద్ధి లేదు అక్కడ, నో డౌట్.
అంటే చెయ్యాలంటే చెయ్యొచ్చు, అంతా అయ్యింది అదే అంటున్నాను, అది కనిపించలేదు.
ఇప్పుడు ఇంతకుముందు చంద్రబాబు గారు కూడా అమరావతి ల్యాండ్స్ ఓకే చేశారు, అందరం డబ్బులు కూడా కట్టాం, నేను కూడా కట్టా. తర్వాత డబ్బులు వెనక్కి తీసుకున్నాం. ఏంటి దాంట్లో అంటే ముందు స్థలం ఇచ్చేసి జడ్జీలకి, ఐఏఎస్లకి ప్లస్ జర్నలిస్టులకి అని ఇచ్చేసి మిగతా ఇద్దరి స్థలాలు వాళ్ళకు ఉంచారు, జర్నలిస్టుల స్థలం మాత్రం వెనక్కి తీసేసుకున్నారు.
అదే అదే అవును.
దాని ద్వారా ఎటు కాకుండా ఆగిపోయాం. ఆ రోజున ఓకే అయిన వాళ్ళం ఎటు కాకుండా పోయాం.
అవును.
ఇప్పుడు ఏదో ఇస్తానంటున్నారు కాబట్టి అదొక ఆశ, అందులో ప్రారంభ దశలోనే అంటున్నారు కాబట్టి ఒక ఆశ.
అవును.
చెయ్యండి, అది చేయని ఆశపడదాం.
ఆశపడదాం, వేచి చూడాలి దానికోసం.
ప్రస్తుతానికి
లైట్ ఇంకా పేద ప్రజల విషయానికి వస్తే ఒక రకంగా గుడ్ న్యూస్ చెప్పారా? మొన్నటి వరకు సెంటు సెంటున్నర 31 లక్షలు ఇళ్ల పట్టాలు ఇచ్చారు, అందులో నిర్మాణం కాలేని చాలానే ఉన్నాయి. ఇప్పుడు ఈయన నిన్న చెప్పింది మళ్ళీ 2 సెంట్లు 3 సెంట్లు, అదే పల్లెటూరులో అయితే 3 సెంట్లు, పట్టణాల్లో అయితే 2 సెంట్లు ఇస్తాను. అది ఎలా సాధ్యం అవుతుంది? దాన్ని దీన్ని కన్వర్ట్ చేస్తారా? మళ్ళీ వాళ్ళకి కొత్త ఇస్తారా? ఆల్రెడీ నిర్మాణంలో ఉన్న వాళ్ళ సంగతి ఏంటి? అవలేని వాళ్ళ సంగతి ఏంటి?
ఇది తిట్టుకోవడానికి ఉపయోగపడుతుంది తప్పించి కానీ ప్రాక్టికల్గా అవదేమో అనుకుంటున్నాను.
అవదా?
ఎందుకంటే ఇప్పుడు తీసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, jagan ఇచ్చిన టైంలో 30 లక్షల మంది తీసుకున్నారు, ఇంకెవడు మిగిలాడు అక్కడ?
అవును. అవును.
ఎందుకంటే పార్టీలని ఎవడిని ఆపలా, కులాలని ఎవడ ఆపలా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఏదో ఈ కులం వాళ్ళకైతే ఇస్తామని ఈ కులం వాళ్ళకి అప్పుడు ఓసీలకి సాధారణంగా ఇవ్వరు, అది కూడా ఇచ్చారు కదా.
హ్మ్. హ్మ్. అదేం లేదు. అంతే. అవును. హ్మ్.
ఎవ్వరికి ఈ కులం అని ఆపల, ప్రామాణికం కింద కులాలతో సంబంధం లేకుండా అందరికి ఇచ్చారు కాబట్టి ఇక అక్కడ ఆటోమేటిక్గా అందరికి వచ్చేసినాయి.
అంటే ఇక్కడ రేషన్ కార్డ్ ప్రామాణికం కదా! హ్మ్. హ్మ్. లేకుండా ఎవరికున్నా వాళ్ళకి అర్హులు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరికి ఇస్తారు?
హ్మ్. హ్మ్.
కానీ ఈ మాట 4 లక్షలు అనేటప్పటికి jagan గారు 2,80,000 1,80,000 రా, అదే ఇప్పుడు కనుక లబ్ధిదారు అయ్యి ఉంటే కనుక మనం 4 లక్షలు వచ్చేది అని తిట్టుకోవడానికి పనికి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ వాస్తవంగా ఇందులో నాకు చిన్న గేమ్ కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇప్పుడు ఇది వాళ్ళ కాళ్ళు కట్టుకోవాలి, గవర్నమెంట్ లేకపోతే కట్టించేయాలి.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ కట్టిచ్చిస్తానని రాసి ఇచ్చినాయే బోల్డు, అది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కూల్చేశారు కూడా కొన్ని ఇళ్ళు.
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
కాబట్టి వాటి విషయంలో తిట్టుకుంటారు రేపు పొద్దున్న. ఎందుకంటే jagan టైంలో 9 లక్షల ఇళ్ళు పూర్తయింది, ఆల్రెడీ గృహప్రవేశాలు కూడా అయిపోయాయి, ఇళ్లలో ఉంటున్నారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మిగతా ఇళ్ళకి సంబంధించి వాళ్ళు ఏంటి, కొంతమంది గవర్నమెంట్ కట్టియాలి లేకపోతే అంతా వచ్చాక చూసుకుందాంలే అనుకుని ఆగిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి డబ్బులు ఇవ్వలేక దాన్ని తప్పించుకోవడానికి ఇలా తిట్టుకోవడానికి ప్లానా.
హ్మ్. హుహు.
ఇంకొకటి ఇక్కడ దాన్ని ఏమంటామంటే ఎథికల్ ప్లాన్లో చూసుకున్నా, ఇప్పుడు jagan పేరు పోవాలి మన పేరు రావాలి అనుకుంటే ఏంటంటే ఇప్పుడు పోలవరం ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర రెడ్డి టైంలో అనుకున్నది 9,000 కోట్లు అనుకున్నారు.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు అనుకుంది 6,000 కోట్లు, 6,000 నుంచి 3,000 అనుకున్నారు, 3,000 నుంచి 6,000 అయింది, 6,000 నుంచి 9,000, అందులోనే కాంపెన్సేషన్ కూడా ఆనాడు అనుకో.
హ్మ్. అవును. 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 అవును.
రాజశేఖర రెడ్డి చనిపోయాక రోసయ్య వచ్చాడు, కిరణ్ కుమార్ రెడ్డి వచ్చాడు.
హ్మ్.
2014లో విభజన చట్టం ముందు ఒక కొత్త చట్టం తీసుకొచ్చారు, భూసేకరణ చట్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక భూమి తీసుకునేటప్పుడు మార్కెట్ వాల్యూకి 3 times value కట్టివ్వాలి అన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నాం మనం, దాని ప్రకారం భూమి వాల్యూ పెంచమన్నాం అక్కడ 2014లోనే కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
2014 తర్వాత తీసుకున్న దానికి అంతకుముందు 3,000 కోట్లు అన్నదానికి కాంపెన్సేషన్ 33,000 కోట్లకు తీసుకెళ్ళారు కదా.
హ్మ్. అవును.
2000 అది ఎప్పుడు 2006-7లోనే తీసుకున్న ప్లాన్ చేసుకున్న భూములకి 2014 రేటు ఇవ్వమన్నాం.
అవును. హ్మ్.
మరి అట్లాంటప్పుడు ఇప్పుడే కదా వీళ్ళు, నిన్నే కదా ఇచ్చింది స్థలాలు, 4 లక్షలు ఇవ్వవా నువ్వు?
హ్మ్. అవును.
ఇవ్వాలి కదా.
హ్మ్.
రెండవది అప్పుడు ఇస్తే పూర్తి చేసుకుంటారు వాళ్ళు.
అది. అవును.
నాకు తెలిసి 4 లక్షలతో ఒక గదన్నా కట్టుకోగలుగుతారు.
హ్మ్. కట్టుకోవచ్చు. హ్మ్.
మామూలుగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే గ్రౌండ్లో 4 లక్షలతో ఒక గది కట్టగలుగుతారు, 6 లక్షలు ఉంటే ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ కట్టుకోగలుగుతారు.
హ్మ్. ఒక ఆ!
ఈ సింగిల్ బెడ్రూమ్ హౌస్లే కదా ఏదైనా సరే, ఒక సెంట్ అయినా 2 సెంట్లు అయినా సరే, సెంటు ఉన్నారు కదా అక్కడ అయ్యి.
అంతే అండి. అవును. అంతే. హ్మ్. అవును. అవును. 2 సెంట్లే అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది నెక్స్ట్ వచ్చే వాళ్ళకని కాకుండా ఇప్పుడు వాళ్ళందరికీ ఇవ్వగలిగితే ఆయన పేరు చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్. అంటే 3 సెంట్లు ఇవ్వడం అనేది కూడా ఇదే ఒక రకంగా. నిజంగా 3 సెంట్లు ఉంటే డబుల్ బెడ్‌రూమ్ బ్రహ్మాండంగా.
ఇవ్వాలి కదా, కొత్త వాళ్ళు అంటున్నారు కదా.
అదే కొత్తోళ్ళకి.
కొత్తోడు ఎవడున్నాడు?
హ్మ్.
ఇప్పుడు కార్యకర్తలు వస్తారు, అంత మించేం లేదు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇంట్లో ఉన్నోళ్ళు ఇంకో రేషన్ కార్డు విడదీసుకుని వస్తారు.
హ్మ్.
ఇప్పుడు నేను ఎవరో పెన్షన్లకు సంబంధించి ఒక అతను చెప్తున్నాడు పల్లెటూరు నుంచి, నాతను మొన్న మాట్లాడిన అతను, వాళ్ళ ఊళ్ళో ఇప్పుడు బయటపడ్డాయట jagan టైంలోని పెన్షన్ గేమ్స్.
హ్మ్. హ్మ్. హుహు.
ఏంటది అంటే ఒకే ఇంట్లో ఇప్పుడు వాలంటీర్ ఇంట్లోకి వెళ్ళి గుట్టుగా డబ్బులు ఇచ్చి వస్తాడు కదా, ఎవరికి తెలియదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అదేంటంటే ఆత్మగౌరవం అన్న ఉద్దేశంతో jagan చేసుకొచ్చిన పని.
అదే. అవును. హ్మ్.
కానీ దాన్ని మిస్యూజ్ చేసుకున్న వాళ్ళు ఏం చేసుకున్నారంటే, ఒక ఇంట్లో భార్యాభర్త ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇంట్లో 2 పోర్షన్ల కింద రాసి 2 రేషన్ కార్డులు తీసుకుని ఒక బిడ్డ ఒకళ్ళకి ఇంకో బిడ్డ ఒకళ్ళకి పెట్టి ఇద్దరు పెన్షన్లు తీసుకుంటున్నారట.
హ్మ్. హుహు. రేషన్ కార్డులు. 2 రేషన్ కార్డులిచ్చి. హుహు. అవును. హ్మ్.
ఒకళ్ళు ఒంటరి మహిళ పెన్షను, ఒకళ్ళు ఈ పెన్షన్, లేదా ఇద్దరు ఎవరికి వాళ్లే ఉన్నట్టుగా పెన్షన్ ఇద్దరు తీసుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది జరిగినాయట.
అవును. అవును.
ఒక ఇలాంటి పల్లెటూళ్ళలో బోల్డ్ ఉన్నాయట.
అవును. మొన్న కూడా నాకెవరో ఫోను చేసి చెప్పారు. ఒక వెల్‌ఫేర్ అసిస్టెంట్ ఇంట్లో 4 పెన్షన్స్ ఉన్నాయంట. ఒకటి ఒరిజినల్, ఇప్పుడు మీరన్నట్టు సెపరేట్ సెపరేట్ రేషన్ కార్డులు ఇచ్చి, మిగిలిన 3 ఫేక్ మొన్నటి వరకు ఇచ్చుకుంటూ వచ్చారట. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, దాన్ని బయటికి తీస్తున్నారని ఏదో. అది ఎంతవరకు అది.
అది అంటే ఇప్పుడు ఏమైందంటే రోడ్డు మీదన ఇస్తున్నారు కదా, ఇదివరకు ఏంటి ఇంటికి వెళ్ళి ఇచ్చారు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఓ చోటకి పిలిచిస్తుండేటప్పటికి వీళ్ళు ఇద్దరు కలిసి వస్తుంటే ఇద్దరికి పెన్షన్ ఎంత వస్తుంది మీ ఇంట్లో అనేటప్పటికి బయటపడుతుంది.
తెలిసిపోద్ది. ఎలా వస్తుంది? అవును. హ్మ్.
ఇట్లాంటి కొన్ని వేలు ఉంటాయి.
అవును. ఉన్నాయంట మరి. హ్మ్.
కాబట్టి ఇట్లాంటి కాన్సెప్ట్తో రేపు పొద్దున ఎవరన్నా మళ్ళీ ఇది క్రిందసారి వైసీపీ వాళ్ళు ఎక్కువ అది చేసుకుని ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అట్లా చేసుకోవాలి.
హ్మ్.
ఒక ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు తల్లి తండ్రి ఉంటే తండ్రి ఇదే తల్లితో నాకు ఇల్లు వేరేది కావాలంటే మొన్న లేడీస్ పేరుతో ఇచ్చారు కదా, ఇప్పుడు జెంట్స్ పేరుతో అప్లికేషన్ పెట్టుకోవాలి.
హ్మ్. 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 అందుకే బాబు గారు ప్రతిదానికి అర్హుల్ని గుర్తించిస్తాం ఈసారి నిన్న కూడా అనడం అంటే ఏమన్నా ఏరివేత ఉంటదేమో.
అది చిన్న జిమ్మిక్ అనుకుంటున్నాను నేనైతే, ఏరివేత కాదు.
హ్మ్. హ్మ్.
ఇంకా దాంట్లో కొత్తగా అర్హులు ఎవరు ఉంటారంటున్నా నేను.
అంతే. అవును.
ఇప్పుడు నిన్ననే కదా అయ్యింది అది, ఒక ఏడాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఏడాదిలో అర్హులు అంటే పిల్లలు పుట్టి ఆ పిల్లలు 18 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు అయ్యి ఉండాలి, పెళ్ళి అయిపోయి వేరే కాపురం అయిన వాళ్ళు ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్. కానీ ఇందులో ఒకటి ఫైనల్‌గా 31,00,000 ఇళ్ల పట్టాలు తీసుకున్న వాళ్ళు ఇళ్ల నిర్మాణం చేయలేని వాళ్ళు చాలా మందే ఉన్నారు. పట్టాలైతే చేతిలో ఉంటాయి. వాళ్ళకి ఇంక ఇప్పుడు కొత్తగా జరిగే న్యాయం ఏముంది? ఈ 2 సెంట్లు 3 సెంట్లు అయితే వాళ్ళకి వర్తించదు కదా. కొత్త వాళ్ళకి మాత్రమే ఇది ఇస్తాను అంటే ఈ ప్రభుత్వం వాళ్ళకి ఒక రకంగా అన్యాయం కాదా?
నేను అనేది అదే, ఇది పబ్లిసిటీ స్టంట్గా కాకుండా ఉండాలంటే వాళ్ళకి 4 లక్షలు ఇవ్వండి.
హ్మ్.
సెంట్లు ఇప్పుడు మళ్ళీ కొత్తగా దాన్ని పెంచలేరు కాబట్టి వాళ్ళ వరకు 4 లక్షలు అన్న ఇవ్వండి.
అంటే పెంచలేరు. మార్చలేరు. హ్మ్. హ్మ్. అండ్ మళ్ళీ ఆ పట్టాలు తీసేసుకుని కొత్తవి ఇవ్వాలి.
ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అదంతా మళ్ళీ సాధ్యం కాదు, ఎందుకంటే లేఅవుట్లు మార్చాలా, అది మొత్తం పెంట పెంట అయిపోద్ది.
అది పెద్ద తలనొప్పి. హ్మ్. మార్చాలి.
5 ఏళ్ళు వర్కౌట్ కాదు, అందులో మళ్ళీ ఇందులో కొంతమందిని తీసేసి మళ్ళీ కొత్తగా భూమి సేకరించడం, ఇది అంతటికంటే కూడా వీళ్ళకందరికీ 4 లక్షలు ఇచ్చేసేయండి.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. అదే. అవును.
కొత్తగా తీసుకునే వాళ్ళు మీరు అనుకున్నట్టుగా 3 సెంట్ల 2 సెంట్ల అక్కడ 4 లక్షలు వాళ్ళకే ఇవ్వండి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వీళ్ళ వరకు అట్లా ఇస్తే బాగుంటుంది.
హ్మ్.
రైట్, చూద్దాం. మొత్తానికి ఒక గుడ్ న్యూస్ అని అనుకోవాలి. పేదలకే కాదు, మధ్యతరగతి ప్రజలకి, జర్నలిస్టులకు కూడా. దానికోసం పథకం రూపొందించమన్నారు. మరి ఆ శాఖ మంత్రి ఇమీడియట్గా దాన్ని ఆచరణకు తీసుకొస్తారా? మరి లేట్ చేయకుండా 5 ఏళ్ల పాటు దాన్ని అలా గడపకుండా మిగిలిన ప్రభుత్వాల్లాగా చేస్తే మళ్ళీ విశ్వసనీయత అనేది కోల్పోవడం అయితే ఖాయం. మరి ఏం జరుగుతుందో చూద్దాం.